హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ATHMEEYA GODAVARI. మనం మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసాం. మామూలుగా మనం పెంకుటిల్లులు చూసాం, మండువా లోగిలిల్లులు కూడా చూసే ఉంటాం. కానీ ఇక్కడ ఉన్నది ఏకశాల ఇల్లు. దాదాపు నూట అరవై సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఇంటి విశేషాలు ఏంటో మనం ఆత్మీయ గోదావరిలో చూద్దాం రండి. మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత చూసారా ఎంత విశాలంగా ఉందో హాల్. ఆ లోపలికి వచ్చేసాం కదా, మనం రామ్ శాస్త్రి గారిని అడిగి వారి ఇంటి విశేషాలు ఏంటో తెలుసుకుందాం. మామూలుగానే పాత తరం వస్తువులు అంటే ఆయనకి మక్కువ ఎక్కువ. ఈ ఇల్లు కట్టి నూట అరవై సంవత్సరాలు అవుతున్నా కూడా దీని మీద ప్రేమతో ఆయన ఎక్కడ స్విచ్ బోర్డ్ తో సహా దేన్ని మార్చలేదు. ఆ వాటి విశేషాలన్నీ కూడా మనం ఆత్మీయ గోదావరిలో తెలుసుకుందాం. నమస్తే రామ్ శాస్త్రి గారు, మాకు మీ ఇంటి విశేషాలు తెలియజేస్తారండి.
ద్వారం అండి ఇది. దాని లోపల రండి. ఇలా లోపలికి ప్రవేశించిందిలాగైతే మనకి గతంలో మనం అనుకునేటువంటి మండువా లోగిలి అయితే కాదు. మండువా లోగిలి అనేటప్పటికి ఏమవుతుందంటే ఇలా ఫోర్ సైడ్స్ కూడా చూర్లు తీసుకొచ్చి మైన్లో వాటర్ బయటికి వెళ్ళిపోయేలాగా, అలాగే ఇందులో నాలుగు ఫ్యామిలీలు ఉన్న, అంటే అప్పుడు పూర్వకాలం అంతా కూడా ఉమ్మడి కుటుంబం, అలాగే నలుగురు ఐదుగురు పిల్లలు ఇలా ఎక్కువగా ఉండేటువంటి వ్యవస్థలు కనుక అన్నగారుల పిల్లలు, అక్కగారుల పిల్లలు అందరూ కూడా ఒకే చోట ఉండి ఏ కార్యక్రమం వచ్చినా కానీ ఒకే చోట హాజరయ్యి, అలాగే సాయంత్రం పూట కూడా కష్ట సుఖాలను మనం పంచుకోవడానికి చాలా విశాలంగా ఎవరు కుటుంబాన్ని వాళ్ళు ఇక్కడే ఉమ్మడిగా ఉండి చేసుకునేటువంటి వ్యవస్థలో మనం ఉమ్మడి దాన్ని ఏమంటారు ఉమ్మడి లోగిలిలో ఉండేది.
ఉమ్మడి కుటుంబాలు,
అయితే వాటికి విరుద్ధంగా ఈ రెండు ఇళ్లను పక్కనే మనకి ప్యారలల్గా తీసుకొస్తూ ఏకశాల అని చెప్పి ఒకే హైట్కి మెయింటైన్ చేస్తూ ఒకే చూరు ఒకే దాని కింద తీసుకొస్తూ, అలాగే మనకి సాంప్రదాయపరమైనటువంటి కార్యక్రమాలు ఏం జరిగినా కూడా, అలాగే గమ్మున ఇంట్లో గమ్మున ఏదైనా సాంప్రదాయంగా గమ్ముని అదే చూడండి ప్రసూతి అలాంటివి వచ్చినప్పుడు పిల్లలు అలాంటివి వచ్చి ఏదైనా గమ్ముని సెపరేట్గా ఉంచాలన్నా ప్రత్యేకించి వేరు భాగంగా ఉండి ఏకశాలగా ఉంటూ రెండిళ్ళు సెపరేట్గా ఉంటాయి, వర్కింగ్ మాత్రం లోపల ఏకంగా ఉంటాయి అన్నమాట. అంటే రెండిళ్ళని జాయింట్ చేసినట్టే, కాకపోతే సెపరేషన్ తీసుకొస్తూ చేసినటువంటి ఏకశాల. అలాగే ఉమ్మడి లోగిలు వాటికి మనకి తేడా ఏమిటంటే లోపల వాటర్ అంతా కూడా పడి, అలాగే లోపల వాటర్ పడి మండువాయిలు అనగా లోగిళ్ళు అనగా నాలుగు చూర్లు కలిపి వాటర్ సెంటర్లో పడి అక్కడి నుంచి వాటర్ బయటికి పెడుతుందండి. అలాగే డైరెక్ట్గా సన్లైట్ కూడా మీకు ఆ మండువాలో లోపలికి పడి బయటికి వెళ్తుంది. అది ఒక సిస్టమ్. అది అంటే కుటుంబంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా మనకి దగ్గరగా ఉండి మమేకంగా ఉన్నా ఎవరూ ఇబ్బంది పడకూడదు, అందరూ మన దగ్గర ఉండి అందరికీ మనం పాలు పంచుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ లోగిలి విధానం. దాన్ని అందులో ఉన్నటువంటి ఇబ్బందులు మనం సరిచేస్తూ తర్వాత అంటే లోగిలి తర్వాత వ్యవస్థలో ఏకశాల అని చెప్పి అందరూ కూడా జనాలు ఇక్కడే ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా ఇల్లుని ఏదైనా ఏ కార్యక్రమాల నిమిత్తం ఏదైనా ఎప్పుడన్నా అంటుపడినా, ఎవరైనా ఇలాగ ప్రసూతి ఇలాంటివి ఏదైనా జరిగినా కానీ, ఏదైనా కార్యక్రమాలు మంచి చెడులు కర్మలు అలాంటివి ఏమైనా జరిగినా అంటుపడకుండా ఈ ఇల్లు సెపరేటు, ఈ ఇల్లు సెపరేటు చూడడానికి మనకి రెండు కూడా కలిపి మాత్రం పెట్టినందువల్లే దానికి ఏకశాల అని పేరు రావడం జరిగిందండి. ఇది కూడా చాలా విశాలమైనటువంటి ప్రాంగణం. అలాగే ఇది మేము నిర్మించినటువంటిది ఏమీ కాదు, మా నాన్నగారు మా తాతగారు, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి మా తాతగారండి మల్లాది రామశాస్త్రి గారు, వారి తండ్రి గారు కట్టించినటువంటి ఇల్లు. అంటే సుమారుగా మాకు నూట అరవై సంవత్సరములు నూట యాభై సంవత్సరముల వయసు మాత్రం ఈ ఇంటికి ఉంటుంది. అయితే మైన్లో ఏమైనా రిపేర్లు కనుక వచ్చినట్లయితే వాటిని మనం రిపేర్ చేసుకోవడమే తప్ప ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళు నిర్మించిన ఫౌండేషన్ కదపడం కానీ ఏ రకమైన మోడిఫికేషన్స్ని కూడా మనం ఏమి చేయలేదండి.
నూట అరవై సంవత్సరాలు అంటే ఎన్నో జనరేషన్స్ ఈ ఇంట్లో తిరిగిన చరిత్ర కదండి.
ఎన్నో రకాల మనుషులు మారిపోయారు.
మారిపోయారు.
మేము వచ్చేసరికి ఫోర్త్ థర్డ్ జనరేషన్ ఫోర్త్ అవుతుంది.
ఇల్లు ఇలానే ఉంది.
ఆ ఇల్లు ఇలానే ఉంది. అంగుళం కూడా వాళ్ళు నిర్మించిన విధానం ప్రకారం మళ్ళీ వాస్తులని కొత్తగా వచ్చిన మార్పుల్ని మేము కూడా ఇన్వైట్ చేయలేదు, యథాతథంగానే ఉంచడం జరిగింది. అలాగే మాకు కూడా ఎప్పుడు కూడా ఎంతో చల్లగా ఉండడం, ఇబ్బంది లేకపోవడం, ఎంతమంది వచ్చినా ఈ హాల్లో ఒక ఎనభై మంది ఎప్పుడు కూడా మనం భోజనం పెట్టుకున్నా కానీ ఇబ్బంది లేకపోవడం, అలాగే వివాహం జరిగినా కూడా ప్రత్యేకించి కళ్యాణ మండపాలకు వెళ్ళాలి, లేకపోతే ఎక్కడో ఉపనయనాలు చేయాలి. చూడండి ఈరోజు చాలా విశాలంగా చాలా.
చాలా విశాలంగా ఉందండి, ఇక్కడే సరిపోతుంది.
అలాగే పెళ్లి కూతుర్ని చేసేటువంటి కార్యక్రమం ఉంటుంది. ఒకవేళ ఈరోజు బంధుబలగం పెరిగిన మీదట వివాహాలు ఎక్కడన్నా కళ్యాణ మండపాల్లో చేసుకున్నా ఈ పెళ్లి కూతుర్ని చేయడం ఇలాంటి ఒక మాదిరి కార్యక్రమాలన్నీ కూడా ఒక వంద నూట యాభై మందికి ఇక్కడే సమాధానం చెప్పగల వెసులుబాటుని పూర్వీకులు మనకి తయారు చేయడం జరిగింది. అయితే ఆ రోజుల్లో జనం ఎవరు కూడా ఈ ఇల్లంతా తొడవాలి, ఇంత పెద్ద మెయింటెనెన్సా ఏమిటని వాళ్ళు ఎవరు కూడా అనుకోలేదు. ఎందుకంటే వాళ్ళు నిత్యము కూడా ఇరవై నాలుగు గంటలు ఉన్న వ్యవస్థకి ఇల్లుంటే ఇల్లు, భూమి ఉంటే భూమి, వాహనాలు ఉంటే వాహనాలు, అలా ఏ వ్యవస్థ ఉంటే ఆ వ్యవస్థకు వాళ్ళు పరిశ్రమ చేశారు కనుక వాళ్ళకి ఆ రోజు కష్టం లేదు. అందుకే ఇప్పుడు యువతరం వాళ్ళని కాకేస్తే అబ్బో ఇంత పెద్ద ఇల్లా తొడవాలా, మెయింటెనెన్స్ చాలా ఎక్కువ అని వీటిని కొంచెం నిరాదరణకి గుర్తు చేస్తున్నారు. అలాగే ఇప్పుడు మీకు బిల్డింగ్ కనుక తీసుకున్నట్లయితే నూట అరవై సంవత్సరాలు ఉన్నటువంటి బిల్డింగ్ అసలు ఉండే అవకాశమే లేదు. ఎంత అత్యద్భుతమైన టెక్నాలజీ వచ్చినా కానీ మ్యాక్సిమం
ముప్పై సంవత్సరాలకి బీటలు వచ్చేస్తుంది కదండి.
బీటల మాట అలా ఉంచితే మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకసారి కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత after sixty five years it will be zero. అంటే దానికి దారుఢ్యమైన శక్తి ఇంకా ఉండదు. మీరు కొత్తగా ఎనర్జీని దానికి ఇచ్చినా కూడా దాంట్లో ఇంకా బలం అనేది ఉండదు. సో ఖచ్చితంగా నేలమట్టం మనం చేసేయాలి. అయితే దీనికి ఉన్న విశేషం ఏమంటే బిల్డింగ్ వంద సంవత్సరాలను ఎప్పటికీ చూడలేదు.
ఉమ్.
కేవలం పెంకుటిల్లు మాత్రమే ఐదు వందలు కాదండి, వెయ్యి సంవత్సరాలను కూడా చూ చూడగల సామర్థ్యం ఒక్క పెంకుటిల్లుకే ఉంది. ఇప్పుడు మనం జాగ్రత్తగా ఓపిక పెట్టుకుని ఉంచుకుంటే ఇదే రకమైన మెజర్మెంట్స్తో ఎక్కడైనా పోయిందనుకోండి, రిపేర్ చేస్తూ అలా ఉంచుకున్నారనుకోండి, థౌజండ్ ఇయర్స్ తర్వాత కూడా మళ్ళీ ఇందులో ఉన్నటువంటి వాళ్ళు వచ్చి వీడియో చేయొచ్చు మీతో.
ఉమ్. ఉమ్.
మనం మారచ్చు, ఇదే స్ట్రక్చర్ థౌజండ్ ఇయర్స్ తర్వాత ఉంటుంది.
ఉమ్.
అలా బిల్డింగ్లో మీరు ఏ స్ట్రక్చర్ని చూడగలరు?
ఉమ్.
మీరు లోపలికి కట్టే బిల్డింగ్లు కానీ మెట్లు కానీ రకరకాల మోడల్స్ ఉన్నాయి. ఏమున్నా కానీ సెవెంటీ ఇయర్స్ తర్వాత వాటిని మనం చూడలేం. అలాగే దీనికి లైఫ్ కనుక ఇచ్చుకున్నట్టు పోతే ఈ బిల్డింగ్ ఎప్పటికీ కూడా ఈ ఇల్లు చెక్కు చెదరకుండా ఇలాగే ఉంటుంది. ఏదైనా కానీ ఒక వాహనమైనా ఒక ఇంటికైనా మనం నిత్యం దానికి బూస్ట్ ఎనర్జీ అని అందివ్వడంలో ఉంటుంది తప్ప ప్రత్యేకించి అవి పాతవైపోయాయి ఇప్పుడు ఏమిటని అంటారు. అలాగే ఇప్పుడు ఈ టేకు స్తంభం ఉందండి.
ఉమ్.
అసలు ఈ స్తంభాన్ని మనం ఇప్పుడు చెక్కి అసలు ఇలా పెట్టలేం, పెట్టించలేమండి. అలాగే పూర్వీకులు ఇక్కడ వాళ్ళు కాయ అని ఇచ్చారు. ఇక్కడ ఇదే ఒక కాయ, అది వచ్చేసి పక్కనే ఫ్లవర్ అని ఇచ్చారు.
ఆ. ఆ.
అంటే ఏమిటి ఆ యాక్చువల్గా ఇది మట్టి అండి, ఇది మట్టి కూడా, ఇది ఇదేమి సిమెంట్ ఏం కాదు.
ఆహా.
పండుటికలు పాటి మట్టి అచ్చులతో తయారు చేశారు.
అక్కడ అది ఆంతర్యం ఏంటండి?
ఇది ఫ్లవర్, ఇది ఫ్లవర్ అండి. ఫ్లవర్ అంటే పుష్పం అనమాట.
ఆ.
అంటే జనరల్గా మనకి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు సుభిక్షంగా అమ్మాయి అబ్బాయి అంటే వాళ్ళు ఏనాడు కూడా మెసేజ్ని ఇస్తూ కన్స్ట్రక్షన్ చేశారు తప్ప ఏదో వినూతనంగా చేయాలి, ఇన్నోవేషన్ అని, ఏదో ప్రయోగాలు చేయాలని, వావ్ అనిపించుకోవాలని ఇలాంటి ప్రయోగాలు వాళ్ళు చేయలే.
అబ్బాయి. ఉమ్.
అంతా కూడా భావనని నిక్షిప్తం చేసి డిజైన్ చేసినటువంటి ఇళ్ళు. ఇప్పటి తరంలో ఉన్న వాళ్ళకి ఆ మెసేజ్ అనేది అందులో ఇవ్వలేని వస్తువులను ఇప్పుడు తయారు చేస్తున్నాం.
ఉమ్.
చాలా భావజాలంతో కూడిన వస్తువులను మనకు అందించి ఉన్నారు. అలాగే ఈ పిల్ల పిల్లాడు అంటే అమ్మాయి అబ్బాయిలతో సుఖంగా ఉండాలి, సమానమే, అందరూ అలాగా తలతోగా తొలతోగాలని అదే భావంతో వాళ్ళు తయారు చేశారు.
ఇద్దరు సమానమే అని కూడా తెలి అవునండి. ఉమ్. ఉమ్.
అలాగే మీకు జాగ్రత్తగా గమనించినట్లయితే ఇది ఒక డయాస్లా ఫీల్ అవ్వచ్చు మీరు.
అవునండి.
యాక్చువల్గా ఏకశాల అని అన్నప్పుడు ఇదే ఫ్లోర్తో ఈ ఫ్లోర్ని వాళ్ళు ఏం ఉంచలేదు, అంటే ఒక డయాస్ అనమాట.
ఉమ్.
అంటే చూడండి ఆర్చ్ ఎలా ఇచ్చారో వాళ్ళు చూడండి, ఒక కళ్యాణ మండపానికి ఏ రకంగా అయితే మీకు ఇచ్చారో ఆర్చ్ ఇచ్చి
లెంత్ కూడా మొత్తం సమానంగా.
సమానంగా. అలాగే మీకు ఒక స్టెప్పు, నిజంగా మనం మ్యారేజ్ చేసినప్పుడు కళ్యాణ మండపాన్ని ఒక ఫోర్ పోల్స్ వేసి ఇక్కడ ఇమాజిన్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు ఒక కళ్యాణ మండపం లుక్ వస్తుంది అనమాట.
ఆ. ఎంత బాగుంటుంది. ఉమ్.
అంటే వాళ్ళు అన్ని కార్యక్రమాలకి కూడా ఉపయోగపడాలని, అలాగే స్పేషియస్గా కూడా ఉండాలని, అలా పిల్ల పాపలతో ఉండాలి అని. యాక్చువల్గా ఇప్పుడంటే సిమెంట్ మీకు వచ్చి ఆ ఫ్లవర్ని తీసుకొచ్చారు, కానీ మరి వాళ్ళు మట్టిలో ఆ రోజులోనే జాగ్రత్తగా ఆ షేప్ తీసుకొచ్చి చేశారు.
ఉమ్. చేశారండి. ఆ.
అలాగే ఈ స్తంభాలు ఉన్నాయండి. ఈ టేకు స్తంభాలు అసలు ఒక స్తంభం చేయమంటే ప్లేన్గా చేసేవాడు ఉన్నాడు. ఇప్పుడు చూడండి పనితనం, ఆ చక్కగా చెక్కడం, నగిసి అంటే పూర్వం చే
ఇప్పుడు మిషనరీస్ వచ్చినాయి అండి, అయినా చేయలేకపోతున్నారు. కానీ అప్పట్లో చేత్తో.
చేత్తోటి ఇప్పుడు మీకు అలాంటి అసలు ఆ రోజుల్లో చేసేవాడికి పేషెన్స్ ఉంది, చేయించుకునేవాడికి పేషెన్స్ ఉంది కనుక అసలు ఇన్నోవేషన్ మీరు చూడగలుగుతున్నారు.
ఆ. ఉమ్.
లేకపోతే అసలు జంట మండువాలోగిలని లేదు, ఏకశాల అని లేదు, ఏ వస్తువు కూడా మనం చూడడానికి చెప్పుకోవడానికి కూడా ఏ మ్యాటరు లేదు.
ఉండదండి. ఉమ్.
ఇప్పుడంతా మిషనరీ వచ్చినా కానీ ఆ ఎకనామికల్గా కూడా చాలా కాస్ట్ అయిపోవడంలో మనకు ఆసక్తి ఉన్నా కానీ తగ్గిపోతుంది.
ఉమ్.
మరి ఏమీ లేని రోజుల్లో, మరి మిషనరీ లేని రోజుల్లో ఈ చూడండి ఇంత స్తంభం పెట్టి నిలబెట్టి అంత వాసాన్ని పైకెక్కించి వాళ్ళు పెట్టారంటే వాళ్ళు పడిన పరిశ్రమ ఎక్కువ, మనం పడిన పరిశ్రమ ఎక్కువ చెప్పండి.
గ్రేట్ కదా. ఉమ్.
అదే అనమాట వాళ్ళ కష్టానికి ఫలితం ఏమిటంటే అంత అలాగ ఉంచి అంతంత దూలాలను అలా ఉంచి సపోర్ట్ చేసి ఈ చెక్కుడంతా కూడా చేపట్టి కింద సపోర్ట్గా చూడండి మంచి స్టోన్ తీసుకున్నారు.
ఇది మనుషుల కష్టం అండి. ఇప్పుడు మిషనరీ మొత్తం అండి.
పూర్తి మిషనరీ, అవునండి, పూర్తిగా మనుషుల కష్టం అండి అస్సలు నిలబడి.
ఇది మనుషులు ఎంత మంది కష్టపడితే ఈ స్తంభం నిలబడుతుంది.
పైగా ప్యూర్ టేక్ అండి.
ఆ.
ఈవేళ మనకి టేకుతో అసలు ఇందులో ఏ వస్తువుని కూడా మనం కొనలేము, మనం చేయించలేము.
అవును.
ఒక స్పెక్టేటర్ లాగా ఒక చూడడమే తప్ప ఏమీ చేయలేము. అలాగే పూర్వకాలం ఉన్నటువంటి కుర్చీలు ఇప్పుడు ఈ జనాలు యాక్చువల్గా ఇందులో మీకు కంఫర్ట్ ఏంటంటే ఎంతటి లావు వాళ్ళు కూర్చున్నా కానీ పడిపోతామేమో అనేటువంటి ఫీలింగ్ ఒకటి ఉండదు.
వచ్చి. ఆ.
కంఫర్ట్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఎంత పర్సనాలిటీ ఒక ఈవెన్ హండ్రెడ్ కేజీస్ ఉన్న వాళ్ళు కూడా భలే ఉందిరా అని చెప్పి వాళ్ళు అందులో కూర్చోగలరు. అలాగే ఇప్పుడు నీల్ కమల్ ప్లాస్టిక్ ఇట్లాంటివి వస్తున్నాయి.
ఉమ్, ఉమ్.
అవి ఏమవుతాయి, కొంత ఒక ఫైవ్ are six years అయిన తర్వాత అందులో ఉన్నటువంటి ప్లాస్టిక్ ఏదైతే ఉందో డ్రై అయిపోతుందండి.
కాళ్ళు వంగిపోతాయండి. ఉమ్.
డ్రై అయిపోయిన తర్వాత తెలియకుండా పట్టు వదులుతూ ఉంటాయి. అది ఎప్పటికైనా విరగడం ఖాయం.
ఉమ్.
కానీ మరి ఇది చూడండి ఎంతమందిని చూసింది, మా తాతగారు తండ్రి గారిని చూసింది, మా తాతగారిని చూసింది, మా నాన్నగారిని చూసింది, ఇప్పటికి ఎలా ఫీల్ అవుతారండి.
ఎంతమంది కూర్చుని ఉంటారో చూడండి. నిజంగానే చాలా బాగుంది ఇందులో కూర్చుంటే. ఓ, వెనకాల నడుము కూడా సపోర్ట్, బ్యాక్ పెయిన్ వచ్చిన వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా చాలా బాగుంటది.
అలాగే మనం అలాగే మనకి బా బాగా గమనించినట్టయితే ఇప్పుడు మనకి ఎంత పెద్ద హండ్రెడ్ కేజీస్ వాళ్ళు కూర్చున్నా ఇక్కడ కూర్చున్నటువంటి వెయిట్ అండి ఈ హ్యాండిల్ మీద పడి ఈ హ్యాండిల్ నుంచి వెయిట్ కిందకి ఈక్వల్గా పాస్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
అర్థమైందండి మీకు సైన్స్ పరంగా? ఇక్కడ మనం ఎంత వెయిట్ కూర్చున్నా ఈ హ్యాండిల్ మీద వేసిన ఫోర్సు ఈ ఫోర్సు కూడా ఇదిగోండి ఈ కమ్మి మీద పడుతుంది. కమ్మి నుంచి ఫోర్సు ఈ మూడు కర్రల ద్వారా కిందకి సమానంగా డిస్ట్రిబ్యూట్ చేయబడుతుంది.
ఉమ్.
వాళ్ళు అందుకని అలా ఇలా నిలువుగా పెట్టి ఎంత బరువు వాళ్ళు కూర్చున్నా కానీ చెక్కు చెదరకూడదు, అసలు చైర్ కదలకూడదు అనే భావంతో చేశారు. అయితే ఇప్పుడు వాళ్ళు ఫోల్డింగ్కి అవకాశం లేదని, అంటే ఇప్పుడు అన్నీ కూడా చిన్న ఇళ్ళు అయిపోయిన మీదట వీటిని అనీజీగా ఫీల్ అయ్యి ఈ కుర్చీలన్నీ కూడా పక్కన పెట్టడం జరిగింది.
ఇల్లు అయితే మార్చలేదు కానండి, ఎలక్ట్రీషియన్ మొత్తం ఇవన్నీ మార్చేసుకుంటారు కదా, స్విచ్చెస్ ఇవన్నీ కూడా ఏది కూడా ఆయన మార్చలేదు చూడండి. ఇదంతా కూడా ఓల్డ్ టెక్నాలజీ. కరెంట్ వచ్చిన కొత్తలో వేయించినవేనండి ఇవి.
వేయించినవేనండి.
ఎంతమంది ఎన్ని తరాలు ఈ వీటి మీద చేతులు వేసి ఉంటారండి.
అలాగే ఆ స్విచ్లు కూడా అండి, మాన్యువల్ స్విచ్లు, కోస్లా స్విచ్ అని అంటారండి.
ఆ!
ఇప్పుడు ఆ స్విచ్లు ఒరిజినల్ రావట్లేదు. అలాగే మీకు అందుకే వాటి మీద రంగు కానీ, చూడండి ఫోటో గ్లాస్ ఏదో అంటారు, ఆ గ్లాస్ అతికించడం కానీ చేయలేదు, ఒరిజినాలిటీ డిస్టర్బ్ చేయకూడదని అలాగే ఉంచామండి. అలాగే ఈ బెడ్ లైట్కి కూడా దీని ట్రాన్స్ఫార్మరు ఇప్పుడు అసలు రానటువంటి ట్రాన్స్ఫార్మర్ అండి. ఈ ట్రాన్స్ఫార్మర్ ఎక్కడ మనకు అందుబాటులో ఉండదు చూడడానికి. దీని మీద ఈ బల్బు వెలుగుతుందండి. యాక్చువల్గా ఒక్క బల్బుతో ఈ హాల్ అంతటికీ కూడా లైటింగ్ సరిపోతుందండి నైట్ టైం.
కాంతి వస్తుందండి.
ఇప్పుడు ప్రత్యేకించి హాల్డరు ఆ రకంగా వస్తున్నాయి. అలాగే ఇక్కడ కూడా అదే ట్రాన్స్ఫార్మరు, ఇదే బెడ్ బల్బ్ అండి. మనకి ఈ బెడ్ బల్బ్ కూడా మనకి సేమ్ అది ఇది ఒకటే అండి. ఇవన్నీ కోసలా కంపెనీ స్విచ్లు అంటారండి.
మనం
యాక్చువల్గా ఈ స్విచ్ వెయ్యాలంటే అసలు మీరు టచ్ చేస్తూ ఉంటే ఒకసారి స్విచ్ తీయండి, ఎంత హార్డ్గా ఉంటుందో. అది చెయ్యి అదురుతుంది, చెయ్యి అదురుతుందండి.
ఆ! అవునండి.
అంటే అంత హార్డ్గా ఉండేది మెటీరియల్ అండి. నెక్స్ట్ ఈ కోసలా స్విచ్ని ఇలా ఎందుకు తయారు చేశారంటే, మీకు ఎలక్ట్రానిక్ స్విచ్ల్లో కనుక వెళ్ళినట్టయితే బటన్ ఇలా వేశారనుకోండి, లైట్గా మెరుస్తుందండి ఒక్కొక్కసారి పవర్, గమనించారో లేదో.
అవునండి. అవును.
అది మీకు ఏదైనా తడి చేత్తో వేస్తే కూడా షాక్ కొడుతుంది.
షాపు.
ఇక్కడ మీకు పవర్ బయటకు వచ్చేటువంటి అవకాశం లేదండి, పూర్తిగా స్టాండర్డ్ కవర్ ఇచ్చేసారండి. ఇక్కడ ఇక్కడ తప్ప మీకు అసలు ఎక్కడ కూడా కరెంట్ బయటకు వచ్చే కవచం అనమాట ఇది కవర్ చేశాడు, మీకు ఎక్కడ కూడా ప్రమాదం లేదు.
హ్మ్.
అలాగే అయితే మరి ఇంత మెటీరియల్ ఒక ఈ స్విచ్ వచ్చేసి సుమారుగా నాకు తెలిసి ఇప్పుడు ఒక ఎనభై తొంభై రూపాయల పైనే ఉంటుంది ఒక స్విచ్, ఇంకా దాటే ఉంటుంది.
ఒక్క స్విచ్ అండి. ఇప్పుడు కొ- ఇవి దొరకట్లేదు కదండి మరి.
ఈ లైట్ ఇప్పుడు ఈ రకం స్విచ్లు కూడా మనకు దొరకట్లేదండి.
ఆ!
జాగ్రత్తగా వాటిని తక్కువగా వాడుకుని ఊరికనే పూర్వకాలపు గుర్తుగా వాటిని ఉంచుకోవడం అండి.
ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుందా ఇది? స్విచ్ చేస్తే లైట్ వెలుగుతుంది అని మాత్రమే తెలుస్తుందండి. పూర్వం ఇలా దీపాన్ని ఈవినింగ్ అవ్వగానే ఈ దీపాన్ని వెలిగించుకునే వాళ్ళు. కృష్ణ కిరసనాయిల్ వేసి లేదా నూనె ఏదన్నా నూనె వేసి ఈ సంధ్యాదీపం అనేసి ఈ దీపాన్ని వెలిగించుకుని పెట్టుకునే వాళ్ళం పూర్వం. ఇవే వాళ్ళకి లైట్లు. వీటిని కూడా ఆ వీళ్ళు వదలకుండా నేటి తరానికి అందిస్తున్నందుకు నిజంగా చాలా గ్రేట్ అండి. ఆ.
మా ఆయన మా గ్రాండ్ ఫాదర్ అండి, వీరు మా తాతగారు, మా మామగారు అండి.
ఆ.
వాళ్ళ తండ్రి గారు నాటి జనరేషన్ అండి. అలాగే అప్పట్లో వాళ్ళు వాడినటువంటి గడియారం అండి.
చూసారండి, వాళ్ళ పెద్దల్ని కూడా మర్చిపోకుండా ఆ, ఇంటికి రాగానే వచ్చిన వాళ్ళు ఎవరు అని అడిగేలా కనిపించేలా పెట్టారు చూసారా? చాలా.
అలాగే ఇది వాళ్ళ కాలంలో వాడినటువంటి గడియారం అండి.
ఎన్ని ఇయర్స్ అవుతుందండి ఇది?
ఇది కూడా సుమారుగా ఎయిటీ సెవెంటీ ఇయర్స్ అబోవ్ ఉంటుందండి దీనికి కూడా.
Seventy years.
ఇది ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక ఫోర్ బెల్స్, హాఫ్ అన్ అవర్కి ఎయిట్, ఇక్కడ ఫార్టీ ఫైవ్ మినిట్స్కి ట్వెల్వ్, పర్ అవర్ సిక్స్టీన్ ఇచ్చి టైం ఎంతో అంతనే రిప్రజెంట్ చేస్తుంది. అంటే ఇది కూడా మనకి ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోగానే బెల్స్ ఎందుకు అని అంటే మనం మాట్లాడుతుండగా పదిహేను నిమిషాలు దుర్వినియోగం చేసేసాం అని మనకి రీకలెక్ట్ చేయడం కోసమని వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి వాల్యూస్, పైగా ఆ రోజంతా కూడా టైం మెయింటెనెన్స్ బాగా చేసేవారు. బ్రిటిష్ కాలం నాటి రోజులు కనుక వాళ్ళు ఇలాంటి గడియారాలను తయారు చేసి ఇవ్వడం జరిగిందండి. ఇప్పటికీ పనిచేస్తుంది.
పనిచేస్తుందండి ఇది?
కీ ఇవ్వాలి, కొంచెం రిపేర్ కూడా ఉంది, అది చేస్తే బ్రహ్మాండంగా వర్క్ చేస్తుంది.
ఆహా. ఇది అండి
ఇది మామూలుగా హాల్లో పెద్దదిగా ఉండాలి అని ఈ టైం కొంచెం మాన్యువల్ అవ్వడం వల్ల తప్పు చూపిస్తూ ఉంటుందండి, ఐదారు నిమిషాలు తక్కువగా.
ఆహా.
అందుకని ఎలక్ట్రానిక్ మామూలుదేనండి, బ్యాటరీ వేసుకుంటే పనిచేస్తుంది.
ఇంత మంచి సౌండ్ వస్తుందండి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.